దర్శి నియోజకవర్గ ప్రజలకు తమ కుటుంబం ఎల్లవేళలా అండగా ఉంటుందని, దర్శిలో తన తండ్రి బూచేపల్లి సుబ్బారెడ్డి నుండి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు. రాబోయే సార్వత్రిక ఎన్నికలలో ప్రజలందరి ఆశీస్సులు బూచేపల్లి కుటుంబానికి ఉంటాయని ఆకాంక్షించారు. ప్రకాశం జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, మాజీ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో అభివృద్ధి ప్రదాత, మానవతావాది, విద్యాదాత బూచేపల్లి సుబ్బారెడ్డి స్మారక జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ ఎడ్ల ప్రదర్శన దర్శిలో అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. కార్యక్రమంలో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్, జిల్లా ఇన్ఛార్జి మంత్రి మేరుగు నాగార్జునలు పాల్గొన్నారు. ఈ పోటీల్లో మొత్తం 18 జతలు తలపడనున్నాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఇరువురు మంత్రులు ప్రసంగించారు. వారం రోజుల ముందే సంక్రాంతి పండుగ వచ్చినట్లు ఉందని, ఇక్కడ వాతావరణం చూస్తుంటే ఒంగోలు జాతి ప్రదర్శన నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని డాక్టర్ ఆదిమూలపు సురేష్ అన్నారు. రాబోయే ఎన్నికల్లో దర్శి నుండి మాజీ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారని, దర్శి ప్రజలు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని ఆదరించి మంచి మెజార్టీతో గెలిపించాలని కోరారు. అలాగే బూచేపల్లి కుటుంబం దర్శి ప్రజలకు ఎప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. దర్శిలో ఎడ్ల బల ప్రదర్శన నిర్వహించడం సంక్రాంతి సందర్భంగా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు చేపడుతున్నారని మరో మంత్రి మేరుగు నాగార్జున అభినందించారు. దర్శి నియోజకవర్గంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ప్రజల నుండి మంచి ఆదరణ ఉందని, ఇక్కడికి వచ్చిన ఈ అశేష జనావళిని చూస్తే అర్థమవుతుందని అన్నారు. అంతేకాక ట్రాక్టర్ రివర్స్ పోటీలు, ముగ్గుల పోటీలు కూడా నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. వైసీపీ తిరిగి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుందని బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి BC, SC, ST మైనార్టీలకు పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అందించారని, ప్రజలు వైసీపీని ఆదరిస్తారని ఆకాంక్ష వ్యక్తం చేశారు. కార్యక్రమంలో బూచేపల్లి అభిమానులు, వైసీపీ కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆప్యాయతకు నిదర్శనంగా ఈరోజు మన జన హృదయ నేత ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళుగా భావించి 4.5 సంవత్సరాల కాలంలో ఒక సుభిక్షమైనటువంటి పరిపాలన అందించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా శివయ్యకు ఇక్కడ ప్రాతినిధ్యం వహించే అవకాశం ఇవ్వబోతున్నారనే విషయాన్ని కూడా మీ అందరికీ మనం చేసుకుంటాం. చక్కటి వాతావరణం, ఆ ఊపు ఆవేశం తగ్గకూడదు. రాబోయే 3 నెలలు మీరు ఒక్కసారి శివయ్యను కాపాడుకోండి. వచ్చే 20 సంవత్సరాలు శివయ్య మిమ్మల్ని కాపాడుకుంటాడని ఈ సందర్భంగా సవినయంగా మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాం.
యువకులు.
చాలా ఆనందంగా ఈ పోటీలు తిలకిస్తున్న తీరు చూస్తా ఉంటే రాబోయే రోజుల్లో దర్శి ప్రాంతం నిరంతరం ఆనందంగా ఉండబోతా ఉంది. దర్శి ప్రాంత ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బాసట తీసుకురావటానికి సిద్ధంగా ఉన్నారని చూస్తా ఉన్నాం. అందుకనే ఈ కార్యక్రమాలు, ఇలాంటి గొప్ప కార్యక్రమాలు ధైర్యం ఉండాలి చేయాలంటే, మెకానిజం ఉండాలి చేయాలంటే, దాతృత్వం ఉండాలి చేయాలంటే, మరి ముఖ్యంగా రైతాంగాన్ని మేము ఉన్నాము, వ్యవసాయాన్ని దండగా కాదు పండుగలా చేస్తాము అని చెప్పాలని, వ్యవసాయాన్ని నమ్ముకొని జీవించే రైతులందరినీ ఒక చోట క్రోడీకరించి ఈ వ్యవసాయం ఎవరి మీద ఆధారపడుతుందో ఆ పశు సంపద, ఒంగోలు జాతి ఎడ్లకు ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత, వాటన్నిటినీ రంగరింపజేసి ఈ ఎద్దుల పోటీలు ఏర్పాటు చేయటం. ఈ పోటీల్లో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఔత్సాహిక.